So hi మామ, నేను మీ జస్వంత్ని. సో ఇవాళైతే ఒక వ్లాగ్తో మీ ముందుకు వస్తున్నాను. సో అది కూడా surprise వ్లాగ్, చెప్పను. సో అది యాక్చువల్ నాకు కూడా తెలీదు. సో చూద్దాం.
ఇది మా ఊళ్ళో ఎండలు మామ. సో మీ ఊళ్ళో ఎండలు ఎలా ఉన్నాయో డిఫరెంట్ కామెంట్ చేయండి ఈ వీడియో కింద. ఓకే చూడండి. సో ఇది మాట మా ఊళ్ళో ఎండల పరిస్థితి. సో మా బ్రదర్ హాయ్ చెప్తున్నారు.
సో ఇప్పుడే మాట జర్నీ స్టార్ట్ చేసింది. సో చూడండి.
సో గైస్ ఫైనల్గా అయితే మేము కాకినాడ బీచ్ దగ్గరికి వచ్చాము. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఆ బీచ్ ఎలాగుంటుంది అని ఎక్స్ప్లోర్ చేసి చూద్దాము. ఓకే, సో ఈ వ్లాగ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అండ్ subscribe చేసి మర్చిపోకండి. ఓకేనా? సో షేర్ చేస్తే పది మందికి రీచ్ అవుతుంది వీడియో. సో ప్రతి ఒక్కరు ఆ వీడియోని షేర్ చేయండి అండ్ మనకు కూడా కొంచెం రీచ్ ఉంటుంది అన్నమాట. ఓకే, సో దగ్గర దగ్గర ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ ఆఫ్ రోడింగ్ అంటే ఈ కాకినాడ బీచ్. సో అదే మాట ఎంట్రన్స్. సో మనకి ఆ విధంగా కనిపిస్తుంది ఎంట్రన్స్. ఆ లోపల వెళ్తే వేరే లుక్ ఉంటుంది అన్నమాట బీచ్. సో చూడండి మీరు అందరూ. సో చూసి వీడియో లైక్ చేసి subscribe చేయండి.
సో ఇప్పుడైతే మనం బీచ్ దగ్గరికి వెళ్తున్నాం. Let's go to. So guys final అయితే మేము బీచ్ దగ్గరికి వచ్చాము. సో అక్కడి నుంచి ఆమె నడుచుకుని ఇక్కడ దాకా వస్తాం. సో చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఫోటోషూట్ జరుగుతుంది మా దగ్గర ఆ ప్లేస్లో. సో ఫైనల్ అయితే మేము బీచ్ దగ్గరికి వస్తాం. సో మా ఫ్యామిలీ అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు ఫుట్బాల్ ఆడుకుంటూ.
బాయ్స్ మావ, మీకోసం అద్దరిపోయే టీషర్ట్ నేను తీసుకురావడం జరిగింది. సో ఈ టీషర్ట్ చూసారా? సో నేను వేసుకున్న T shirt around two hundred rupees నేను బై చేయడం జరిగింది. ఒకవేళ మీకు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. చాలా చాలా తక్కువ బడ్జెట్లో టీషర్ట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి, చెక్ చేయండి. సో యాక్చువల్లీ నాకు ఈ బీచే కోసం తెలీదు. సో నాకు ఈ లొకేషన్కి వచ్చిన దాకా నాకు ఈ బీచ్ లొకేషన్ తెలియదు అన్నమాట. సో నాకైతే ఈ బీచ్ చాలా చాలా ఇష్టం. అండ్ మీలో ఎంతమంది బీచ్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. సో గైస్ అందరికీ బాయ్. సో నెక్స్ట్ వ్లాగ్తో మేము ఉంటా. అప్పటి వరకు జై హింద్, బాయ్.